అది చాలా అన్యాయం. అసలు ఈ ట్రాఫిక్ పోలీసులు ఎంత దారుణంగా ఉన్నారు అంటే అంత దారుణంగా ఉన్నారనమాట. ముప్పై ముప్పై ఐదేళ్ల క్రితం పోలీసులు అంటే జనానికి వచ్చబడేది, కానీ ట్రాఫిక్ పోలీసులు అంటే ఎవరు పట్టించుకునేవాళ్ళు కారు. అసలు ట్రాఫిక్ పోలీసులు అనే వాళ్ళకి భయపడే వాళ్ళే కారు. ఇప్పుడు పిఎస్ పోలీసుల కంటే కూడా ట్రాఫిక్ పోలీసులు అంటేనే చాలా వచ్చపడుతున్నాయి. ఇటువంటి దారుణమైన సంఘటన నేను ఫోన్లో కూడా ఒక వీడియో పెట్టుకున్నాను.
వైర్ వస్తుంది బ్రో.
ఇదిగో ఇలా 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 వచ్చింది. ఇటువంటి ఈ వ్యక్తి ఈవేళ రోజున ఈ లోకంలో లేడు. ఒక కానిస్టేబుల్ ద్వారా కావాలి అంటే మీరు వదిలేయండి, ప్రాణం పోయింది కదా, ఇప్పుడు అతని భార్య పిల్లలు అనాథలు అయిపోయారు కదా, మరి ఇంత దారుణంగా ఉంటారా పోలీసులు అంటే? పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు చాలా దారుణంగా తయారవుతున్నారు, చాలా టూ మచ్గా బిహేవియర్ చేస్తున్నారు. ఈ తనాన్ని నేను చాలా వరకు ఖండిస్తున్నాను. ఇప్పుడు ఇతన్ని నేను తీసుకురాగలడా? ఇతని భార్య పిల్లలకి ఇతన్ని అప్పచెప్పగలడా? మ్యారేజ్ అవ్వకపోతే ఆ తల్లిదండ్రులకి ఈ కొడుకు ఉంటాడా? మరి మ్యారేజ్ అవ్వకపోతే ఆ తల్లిదండ్రులను ఎవరు చూస్తారు? ఒకవేళ మ్యారేజ్ అయితే ఆ భార్య పిల్లలకి అండాదండగా ఎవరుంటారు? ఇది చాలా అంటే చాలా ఖండించాల్సిన విషయం. అక్కడ ప్రజలందరూ కూడా ట్రాఫిక్ వాళ్ళ మీద ఎదురు తిరిగారు, ఎదురు తిరిగారు, పోట్లాడారు, కొట్లాడారు, చాలా అంటే చాలా చేశారు. కానీ మరి ఈ విషయం revanth reddy గారి దాకా వెళ్ళిందో లేదో తెలీదు, లేకపోతే హోంమంత్రి దాకా హోంమంత్రి గారి దాకా వెళ్ళిందో లేదో తెలియదు, మరి కలెక్టర్ గారి దాకా కూడా వెళ్ళిందో లేదో తెలియదు. కానీ ఇది మాత్రం ప్రాణం అలా నిలువున పోతూ ఉంటుంటే ఎంత విలవిలలాడామంటే అతను ఆ బండి మీద పడి కొట్టుకుంటున్నాడు. వీడియోలో కూడా రిలీజ్ చేశారు ఇవాళ మార్నింగ్, ఎర్లీ మార్నింగ్, నా ఫోన్లో ఉంది, బట్ అది చూపించడానికి ఇప్పుడు టైం లేదు. అంత విలవిలలాడారనమాట. అంత విలవిలలాడుతూ ప్రాణం పోతే ఆ డెడ్ బాడీ ఎవరిదో కూడా మధ్యాహ్నం వరకు కూడా తెలియలేదు. నిన్న ఎప్పుడు జరిగిందో కానీ అది ఎవరికి కూడా ఎవరి డెడ్ బాడీయో ఎక్కడి నుంచి వచ్చాడో ఏంటో తెలియలేదు. మరి ఇప్పటికైనా అతని బంధువులు, అతని మరి బంధువర్గం వచ్చిందో లేదో తెలియదు. కానీ ట్రాఫిక్ వాళ్ళు మాత్రం చాలా టూ మచ్గా బిహేవ్ చేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళ చేతుల్లో కెమెరాలు ఉంటున్నాయి, చాటుకు నుంచుంటున్నారు, చెట్టు చాటునో గోడ చాటునో అలా మలుపు చాటునో నుంచుంటున్నారు. ఇంత దొంగతనంగా కెమెరాలతోటి ఫోటోలు తీసి ఏ బ్రతికే బాడీ నోట్లో మట్టి వేస్తున్నారు అనమాట. ఈ చిన్న చితక వాళ్ళు, ఈ మిడిల్ క్లాస్ వాళ్ళు తప్పితే ఇంకెవరు దొరకట్లేదా వీళ్ళకి? పెద్ద పెద్ద వాళ్ళని పట్టుకోవచ్చు కదా, బ్యాంకుల్ని రాబరీ చేసేవాళ్ళని, ఏ అమ్మాయిల్ని హత్యలు చేసేవాళ్ళని, ఏ డబ్బు దోచుకునే వాళ్ళని, దొంగలని, వీళ్ళందరినీ వదిలివేసి ఇటువంటి చిన్న చిన్న టూ వీలర్స్ని, ఏ లేదంటే ఏదైనా డ్రంక్ అండ్ డ్రైవ్ని, డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే అది రాంగే ఒప్పుకుంటా, కానీ అన్నీ ఉన్నాయి సార్, టైం అయిపోతుంది సార్ అని పోతే స్క్రిట్ అయిపోయి ఆ మనిషి బండి పడిపోయి, ఆ మనిషి బస్సు కింద పడిపోయి అనవసరంగా ఇవాళ రోజున ప్రాణాలు కోల్పోయాడు.